ఏడైతుంది గురు?
కొట్టినాక తెలియదు మావా.
పుట్టినాక తెలియదా?
ఆ.
తీసుకుంటాడు. అప్పుడే చేసినట్లు లెక్క.
ఒకే ఇంట్లో ఉంటే తీసుకుంటాను.
ఒకే ఇంట్లో ఉంటే తీసుకుంటాను.
ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉంటారు కదా, నాలుగు ఒకే ఇంటికి తీసుకుంటారు. అయిపోయింది.
అదే సీఎం రిలీఫ్ అడిగిన మేడం అడిగితే మే నుంచి తీసుకోవడం లేదు, స్పెషల్ పర్మిషన్.
రసోకుండా వాడిని కొడతాం పా.
స్పెషల్ పర్మిషన్ తీసుకో.
అయితే రావు, మళ్ళీ ఆపరేషన్ కూడా కొట్టాలా? ఆపరేషన్ కూడా కొట్టాలి. 30 కదా కొట్టాల్సింది, 50 పోతాయి.
మా ఊరు వేస్తాను పెట్టుకుంటున్నాను, అది మాకు తెలుసు.
50 ఇల్లు కాదు, 50 ఇల్లు, 50 మంది ఓటర్స్. ఓటర్ అంటే ఇల్లు ఎన్ని పడతాయి, ఎన్ని ఉంటాయి? మరి 10 ఓట్లు ఉంటాయి.
వద్దురా, నాకెందుకు?
రికార్డు రాసిన పేరు
వెళ్ళాలి ఖచ్చితంగా, పేరు కావాలి. ఖర్చు కొడితే రాదు.
పెన్షన్ వస్తుంది, రైతు బంధు పడలేదు ఇంకా. ఇంతకుముందు లోన్ ఉందమ్మా మీకు? లేదు కదా లోన్ ఇంతకుముందు. అటుకు రాసుకో లోన్. ఈరోజు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో మేము ఇంటింటికి వెళ్ళి మనకు ఇచ్చిన పథకాలన్నింటినీ, సూపర్ 6 పథకాలు మన ఎలక్షన్ ముందు ఏమేమి చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో హామీలో భాగంగా అన్ని పథకాలను తప్పకుండా ఇస్తారు. ఈరోజు ఆల్రెడీ ఇప్పుడు పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ పెంచి ఇస్తున్నారు.
ఇటు కెమెరా చూడన్నా కొంచెం.
నెక్స్ట్ తల్లికి వందనం కార్యక్రమంలో అందరికీ 13,000 ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు వేయడం జరిగింది. దీపం పథకం కింద ఆల్రెడీ గ్యాస్ పథకాలు ప్రతి ఈ ఏడాదికి 3 గ్యాస్ పథకాలు, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే మన ఈ ఉద్యోగాలు
కొంచెం పైకి ఎత్తు.
డిఎస్ నిరుద్యోగ భృతి కాదు, డిఎస్సి ఉద్యోగాలు కూడా సీఎం అయిన వెంటనే సైన్ చేయడం జరిగింది. అది కూడా జరుగుతుంది. త్వరలోనే అందరికీ ఆర్టీసీ బస్సు, ఫ్రీ బస్సు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకి, అలాగే రైతు బంధు కింద పథకం కింద కూడా త్వరలోనే మనకు రైతు బంధు కార్యక్రమం రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్ని పథకాలు కూడా తప్పకుండా ఇస్తాడు.
అరసొద్దని చెప్పు.
మన ముఖ్యమంత్రి వర్యులు ఏమి చెప్పాడో అది తప్పకుండా చేస్తాడు. మేము కూడా అందరము సపోర్టుగా పార్టీకి చేస్తున్నాము. మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పథకాలను తప్పకుండా అమలు పరచడం జరుగుతుంది. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో మాకు 15,000, వాళ్ళకు ఎక్కడ ఒక మీకు 15,000, మీకు 15,000 చూపిస్తాడు, ఇవ్వడం లేదని ఎన్నోసార్లు మన గవర్నమెంట్ వాళ్ళు, వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది.
పైకెత్తు కొంచెం.
అయినా అది వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళను నిజం చేస్తూ ఈరోజే వాళ్ళు మీకు 15,000 అన్నోళ్ళు ఒకరుంటే ఒకరికి 15,000, ఇద్దరుంటే ఇద్దరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. తప్పకుండా మన చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ నాయకులు, అనుభవజ్ఞ ఉన్న మనిషి. మన రాష్ట్రాన్ని చాలా ముందుకు తీసుకోపోగలడు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన దాదాపు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ 4 సార్లు ముఖ్యమంత్రి ఈ అనుభవంతో మనకు పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి ప్రాజెక్టు కానీ, మనకు ప్రాజెక్టు కానీ కేంద్రంలో మన మోదీ గారి సపోర్టుతో అన్ని డబ్బులు చాలా వరకు తీసుకొచ్చి డెవలప్ చేసేదానికి చాలా కృషి చేస్తున్నాడు. అది పోలవరం కూడా ఖచ్చితంగా ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. 15,000 కోట్ల రూపాయలు అమరావతిలో కూడా అన్ని బిల్డింగ్స్ కానీ, మన సెక్రటేరియట్ బిల్డింగ్ స్టార్ట్ అయింది, అన్ని బిల్డింగ్లు స్టార్ట్ చేశారు, పోలవరం స్టార్ట్ అయిపోయింది. మనకు ఇక్కడికి ఏమి పథకాలు చెప్పినా అన్ని పథకాలను తప్పకుండా నెరవేరుస్తాడు. మన వైసీపీ గవర్నమెంట్ మాదిరి కాదు, తప్పకుండా చూద్దాము. ఆల్రెడీ 1 ఇయర్లోనే ఇన్ని పథకాలు అయినాయి, ఇంకా 2 బ్యాలెన్స్ చెప్పిన పథకాలు బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా తప్పకుండా నెరవేరుస్తారు. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ మాదిరి చెప్పిన తర్వాత ఏం చెప్పారు వాళ్ళు? మద్యపాన నిషేధం అని చెప్పారు, మద్యపాన నిషేధం ఇవ్వలేదు వాళ్ళు. మన ముఖ్యమంత్రి వర్యులు అలా వైసీపీ గవర్నమెంట్ వారు చెప్పిన విధంగా కాకుండా మన వాళ్ళు ఏమి చెప్పితే అది ఖచ్చితంగా చేసి తీరుతారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అది తప్పకుండా చేస్తాడు, చేసి చూపిస్తాడు మన ముఖ్యమంత్రి వర్యులు.
దాంట్లో డౌటే లేదని మేము చెప్తున్నాను.
అన్న, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతుందనేసి అని కూడా వైసీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. దానిపైన మీరు ఏమంటారు?
అది రెడ్ బుక్ పాలన కాదు, అది న్యాయ పాలన. ఎవరిని వాళ్ళ మాదిరి వైసీపీ గవర్నమెంట్లో ఏ విధంగా హింసించారో, ఎంత దౌర్జన్యాలు చేశారో ఎంత అందరము చూసాము. ఇప్పుడు ఎవరి దౌర్జన్యము చేయడం లేదు. మనం గవర్నమెంట్కు ఏ రూల్ ప్రకారము వాళ్ళు చేసిన తప్పులను, ఎలాంటి తప్పులను సరిదిద్దే క్రమంలో ఒక యాజ్ పర్ రూల్ ప్రకారం చేస్తున్నాడు తప్ప ఎవరికి కక్ష రాజకీయాల్లో మా పార్టీ కానీ మా నాయకులు కానీ కక్ష రాజకీయాలు చేయరు. ఆ రూల్ రెడ్ బుక్ పరిపాలన అనేది ధర్మబద్ధంగా జరుగుతూ ఉంది. అది ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేని రెడ్ బుక్. వీళ్ళు వైసీపీ వాళ్ళు అంటుంటారు రెడ్ బుక్ పాలన కాదు, అది రెడ్ బుక్ కాదు. ఒక న్యాయ వ్యవస్థలో ఒక జడ్జి ఎలా చేస్తారో అట్లా చేస్తుంది మా ప్రభుత్వం తప్పకుండా.
Thank you.